అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మరి టెట్ నోటిఫికేషన్ ఎప్పుడు, DSC నోటిఫికేషన్ ఎప్పుడు అనేటువంటి అంశం మీద ఈరోజు మనకు పేపర్లో కూడా మనకు వచ్చిన కథనం ప్రకారం ఈ విషయాన్ని మాట్లాడతాము. ఆల్రెడీ సో విద్యాశాఖలో కూడా కొన్ని మనకు సమాచారం, విద్యాశాఖ నుంచి కూడా సమాచారం మనకు రావడం జరిగింది. దాన్ని బేస్ చేసుకుని ఈ వీడియో చేస్తూ ఉన్నాము. మరి టెట్ నోటిఫికేషన్ అనేది మనకు మ్యాక్సిమం ఏప్రిల్ మొదటి వారంలో రావడానికి అవకాశం ఉంది. మరి DSC అనేది రెండు కలిపి కూడా ఆలోచన చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. టెట్ మరియు DSC కలిపి మరి రెండు ఒకసారి టెట్ DSC కలిపి ఈసారి నోటిఫికేషన్ వేసే అవకాశం ఉన్నట్టుగా మనకు సమాచారం అందుతా ఉంది. సో మరి దాని గురించి ఈ యొక్క వీడియోలో మొత్తం చూద్దాం. సో కొత్త ఈ వీడియోస్ అందరూ కూడా please subscribe channel and share friends. మేజర్గా మరి టెట్ నోటిఫికేషన్ ఎప్పుడు రాబోతా ఉంది? సో టెట్ నోటిఫికేషన్ అనేది మనకు ఈరోజు వార్తలు వచ్చిన ప్రకారం, వార్తా కథనం ప్రకారము ఏప్రిల్ మొదటి వారంలో టెట్ రావడానికి అవకాశం ఉందండి. సో మ్యాక్సిమం ఎందుకంటే చాలా పేపర్లో కూడా, చాలా న్యూస్ పేపర్లో కూడా రావడం జరిగింది. ఏం చెప్తున్నారు చాలా న్యూస్ పేపర్లో కూడా మనకు సో అఫీషియల్ కూడా ఈరోజు అనౌన్స్ చేసే అవకాశం ఉంది. ఈ రెండు రోజుల్లో కూడా మనకు అఫీషియల్గా వచ్చే అవకాశం ఉంది. ఏప్రిల్ మొదటి వారంలో టెట్ అంటే ఆల్రెడీ వాళ్ళు ఇంతకుముందు గవర్నమెంట్ చెప్పిన ప్రకారము సంవత్సరానికి రెండు సార్లు టెట్ నిర్వహిస్తున్నారు కాబట్టి ఇది రెండోసారి, అంటే ప్రతి సంవత్సరం ప్రతి సంవత్సరంలో కూడా రెండు సార్లు నిర్వహిస్తారు. కాబట్టి ఏప్రిల్లో మొదటి వారంలో టెట్ వేస్తారు, తర్వాత జూన్లో పరీక్షలు అవుతాయి. మరి ఒకవేళ ఈ టెట్ ఏ విధంగా జరుగుతుంది? ఆన్లైన్లో జరిగింది ఇంతకుముందు, ఈసారి కూడా ఆన్లైన్లో జరిగేటువంటి అవకాశం ఉంది కాబట్టి ఏప్రిల్లో కంపల్సరీగా టెట్ నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంది. మరి జూన్లో పరీక్షలు నిర్వహించడానికి అవకాశం ఉందండి. నెక్స్ట్ వచ్చేసి మరి DSC నోటిఫికేషన్ ఎప్పుడు రాబోతుంది? సో మనకు ఏప్రిల్ చివరి వారంలో లేదా జూన్ మొదటి వారంలో DSC నోటిఫికేషన్ రావడానికి అవకాశం ఉందండి. ఏప్రిల్ అంటే ఏప్రిల్ చివరి వారంలో లేదా జూన్ మొదటి వారంలో DSC రావడానికి అవకాశం ఉన్నట్టుగా మనకు న్యూస్ పేపర్ ఆధారంగా చెప్ప చెప్పడం జరుగుతుంది. అంటే మ్యాక్సిమం ఒకవేళ విద్యాశాఖ అధికారులు ఏం చేస్తున్నారంటే విద్యాశాఖ అధికారులు ఏం చేస్తున్నారంటే టెట్ DSC రెండు ఒకేసారి నిర్వహించే ఆలోచనలు కూడా విద్యాశాఖ సో ఆ పనిలో ఉంది. ఏం చేయాలి అంటే ఇంతకుముందు కొన్నిసార్లు ఎగ్జామ్లలో కూడా టెట్ DSC కలిపి ఒకేసారి నిర్వహించారు. మరి ఈసారి కూడా ఇలా ఆలోచన చేస్తా ఉన్నారు. విద్యాశాఖ అధికారులు ఏం చేస్తున్నారంటే టెట్ DSC రెండు కూడా ఒకసారి కలిపి ఆలోచన చేస్తూ ఉన్నారు కాబట్టి సో మీరు మ్యాక్సిమం DSC ఎవరైతే DSC అంటే టెట్లో తప్పిన వాళ్ళు టెట్ మీద ఫోకస్ చేస్తూ మరి అదేవిధంగా DSC చదవండి. సో టెట్లో ఎక్కువ వచ్చిన వాళ్ళు డైరెక్ట్గా DSC చదివే ప్రయత్నం చేయండి. సో అలా మరి ఇప్పుడు ఆల్రెడీ మనం మార్చ్లో ఉన్నాం కాబట్టి ఏప్రిల్లో తప్పనిసరిగా మనకు టెట్ డిఎస్సి నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఎస్సీ వర్గీకరణ పూర్తయింది కాబట్టి సో మ్యాక్సిమం నోటిఫికేషన్లు రావడానికి కంపల్సరీగా అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. సో ఎలాంటి కాలయాపన జరిగే అవకాశము లేదు. కాబట్టి మొత్తం మీద మనకు ఒకవేళ ఏప్రిల్ చివరి వారంలో లేదా జూన్ మొదటి వారంలో రావచ్చు, లేదా ఒక రెండు కలిసి ఒకేసారి కూడా వచ్చే అవకాశం ఉంది. మొత్తం మీద అయితే ఏప్రిల్ తర్వాత మనకు నోటిఫికేషన్ రావడానికి అవకాశం ఉంది. మరి ఇక్కడ మనకు మేజర్గా సో నేను నా కోచింగ్ సెంటర్లో అంటే ఆన్లైన్ కోచింగ్ సెంటర్ ఉంటుంది. ఇందులో ఏంటంటే మీరు గూగుల్ ప్లే స్టోర్లో గూగుల్ ప్లే స్టోర్లో మీ ఫోన్లో ఉన్నటువంటి గూగుల్ ప్లే స్టోర్లో మీరు ఇది ఆన్లైన్ సంబంధించిన కోచింగ్ సెంటర్ ఇది. సో మీరు ఏం ఎంటర్ చేస్తారంటే GK Rajamouli GK Rajamouli GK Rajamouli coaching center coaching coaching center అని చెప్పేసి మీరు ఆన్లైన్లో అంటే మీ యొక్క ప్లే స్టోర్లో ఎంటర్ చేస్తే మీకు సో మీకు దీనిలో మేజర్గా ఆన్లైన్ కోర్సెస్ అంటే దీనిలో డిఎస్సికి సంబంధించినటువంటి ఆన్లైన్ కోర్సెస్ ఉన్నాయి, డిఎస్సి సంబంధించినవి. నెక్స్ట్ టెట్కి సంబంధించినటువంటి ఆన్లైన్ కోర్సెస్ ఉన్నాయి, టెట్కి సంబంధించింది. మరియు ఈ D S C six months, three months, one month ఆ విధంగా పెట్టిన టెట్లో కూడా one month, three months, six months course అని వన్ ఇయర్ వరకు అవకాశం ఉంది. నెక్స్ట్ ఎస్ఐ ఎస్ఐ కానిస్టేబుల్ వాళ్ళకు కూడా అవకాశం ఉంది. మరియు గ్రూప్ టూ వాళ్ళకు గ్రూప్ టూ వాళ్ళకు కూడా కోర్సెస్ అవైలబుల్ ఉన్నాయి. గ్రూప్ టూ మరియు గ్రూప్ త్రీ వాళ్ళకు కూడా సపరేట్ కోర్సెస్ ఉన్నాయి. డిఎస్సి వాళ్ళకు, టెట్ వాళ్ళకు, ఎస్ఐ వాళ్ళకు, కానిస్టేబుల్ వాళ్ళకు, గ్రూప్ టూ వాళ్ళకు, గ్రూప్ వన్ వాళ్ళకు, సో వే అంటే వేరు వేరుగా ఎవరి వారుగాను సో ఈ విధంగా ఈ యొక్క జీకే రాజమౌళి కోచింగ్ సెంటర్లో భాగంగా మీకు అందుబాటులో ఉన్నాయి. చాలా తక్కువ ప్రైస్లోనే టెస్ట్ సిరీస్ మీకు అన్ని చాలా అందుబాటులో ఉంది ఇందులో. సో మీకు టెస్ట్ సిరీస్ రాసుకోవచ్చు, టాపిక్ వైజ్ వీడియో క్లాసెస్ ఉన్నాయి, మెథడాలజీ క్లాసెస్ ఉన్నాయి, పర్స్పెక్టివ్ క్లాసెస్ ఉన్నాయి, మరియు గ్రాండ్ టెస్ట్లు ఉన్నాయి, వీక్లీ టెస్ట్లు ఉన్నాయి, ప్రీవియస్ టెస్ట్లు ఉన్నాయి. కాబట్టి ఈ విధంగా మీకు చాలా వరకు అంటే చాలా వరకు యూజ్ అవుతుంది. ఎగ్జామ్ రాయడంలో చాలా మెలకువలు కూడా అందులో ఇవ్వడం జరిగింది. కాబట్టి మీరందరూ కూడా ఈ వీడియోస్ అందరూ కూడా జీకే రాజమౌళి కోచింగ్ ఎంటర్ చేసి మీకు డిఎస్సి అవసరం డిఎస్సి, టెట్ అవసరం టెట్, ఎస్ఐ కానిస్టేబుల్ అవసరం కానిస్టేబుల్, గ్రూప్ టూ అవసరం గ్రూప్ టూ. సో మీకు కోర్సెస్ అనేది వేరు వేరు కోర్సెస్ ఎవరి వారిగా ఉన్నాయి. కాబట్టి సో నచ్చిన వారు తప్పకుండా సో కొనుగో అంటే మీరు ఆన్లైన్లోనే మీ ఫోన్ ద్వారానే మీరు ప్లే అంటే మీ యొక్క ఫోన్పే కానీ గూగుల్ పే నుంచి డైరెక్ట్గా పేమెంట్ చేసి మీరు క్లాసెస్ వినొచ్చు. కాబట్టి మంచి అవకాశం ఉంది. సో ఈ అవకాశాన్ని వినియోగించుకోండి, మీ యొక్క అవకాశాన్ని వినియోగించుకోండి. సో చాలామంది మరి అసలు ఈ డిఎస్సి గురించి చాలా అనుమానాలు, అంటే ఇక్కడ డిఎస్సి అనుమానం అవసరం లేదు. ఎందుకంటే ఆల్రెడీ ఈ రోజు కూడా అసెంబ్లీలో కూడా దాని మీద మాట్లాడడం జరిగింది. ఏంటంటే ఈ డిఎస్సిని కంపల్సరీగా డిఎస్సి టెట్ కలిపి ఒకేసారి ఆలోచనలో విద్యాశాఖ ఆలోచన చేస్తుంది. ఏమైనా కదలిక లేకుండా ఎవరు కూడా సో మాట్లాడరండి. తప్పకుండా మనకు న్యూస్ పేపర్ న్యూస్ ఛానల్లో కూడా వస్తూ ఉంది, పత్రికా పేపర్లో కూడా వస్తూ ఉంది. సో ప్రభుత్వ వర్గాలు కూడా కొంత మనకు ఈ యొక్క మెసేజ్ ఇస్తూ ఉన్నాయి, మెసేజ్ అనేది ఇస్తూ ఉన్నాయి. ఈ రోజు కూడా ఒక ట్విట్టర్లో మెసేజ్ రావడం జరిగింది. సో టెట్ డిఎస్సి కలిపి ఒకేసారి వేసే ఆలోచనలో గవర్నమెంట్ ఉంది, లేదా టెట్ ఒకవేళ టెట్ నోటిఫికేషన్ టెట్ ఒకవేళ వేస్తే టెట్ నోటిఫికేషన్ వేస్తే ఎప్పుడు వేసే అవకాశం ఉంది, టెట్ నోటిఫికేషన్ అనేది ఎప్పుడైనా మొదటి వారంలో వేసే అవకాశం ఉంది, జూన్లో పరీక్ష నిర్వహించి అట్లా అనుకుంటుంది. ఒకవేళ లేకుంటే ఈ డిఎస్సి నోటిఫికేషన్ అనేది ఏప్రిల్ చివరి వారంలో లేదా జూన్ మొదటి వారంలో వేసి జూలైలో ఎగ్జామ్ లేదా ఆగస్టులో ఎగ్జామ్ పెట్టేటువంటి అవకాశం కూడా ఉంది. Maximum one month one and half month forty days లేదా so thirty thirty to forty days అనేది ఒక నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మనకు ఇచ్చేటువంటి అవకాశం కూడా ఉంది. ఎందుకంటే సో అభ్యర్థులు చాలా మంది ఏం కోరుతున్నారంటే ఆ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత నలభై రోజులు లేదా నలభై రోజులు ఉండాలంటారు, లేదా అంటే వన్ అండ్ హాఫ్ మంత్ అవకాశం ఉండే అవకాశం ఉంది. కాబట్టి దీని దీనికి గ్యాప్ ఎక్కువ వచ్చే అవకాశం లేదు, రెండు ఒకేసారి పెట్టేటువంటి అవకాశం కూడా ఉంది అనేది తెలియవచ్చు. కాబట్టి మీరు ఇక్కడ మీరు మ్యాక్సిమం ఈ టెక్స్ట్ బుక్స్ తోని వాటిని తరువుగా చదవడం మరియు ఆన్లైన్ కోచింగ్ సెంటర్ అంటే జీకే రాజమౌళి కోచింగ్ సెంటర్లో భాగంగా మీకు సో ఆన్లైన్ సంబంధించినటువంటి టెస్ట్ సిరీస్ ఉన్నాయి. మీకు డిఎస్సి, టెట్ మరియు ఎస్సీ కానిస్టేబుల్ గ్రూప్ సంబంధించినటువంటి టెస్ట్ సిరీస్ అందుబాటులో ఉన్నాయి, వీడియో క్లాసెస్ అందుబాటులో ఉన్నాయి. తర్వాత మెథడాలజీ క్లాస్ పర్స్పెక్టివ్ తెలుగు సంబంధించింది, సైకాలజీ సంబంధించినటువంటి సైకాలజీ టెస్ట్ సిరీస్ కూడా ఇవన్నీ కూడా మీకు టెట్లో కానీ డిఎస్సిలో కానీ మీకు అందుబాటులో ఉన్నాయి. కాబట్టి సో ఈజీగా మీరు కోర్స్ అనేది కొనుగోలు చేయండి. మీకు మ్యాక్సిమం సో ఎక్కువ మార్కులు సాధించడంలో ఇవి చాలా యూజ్ అవుతాయి. సో ఇంకా ఎవరైనా మీ మిత్రులు కూడా షేర్ చేయండి. ఈ యొక్క ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ మిత్రులకు షేర్ కూడా చేయండి. ఓకేనా? ఇంకొక విషయం ఏంటంటే ఏ జాబ్ అయినా కూడా అంటే డిఎస్సి కానీ కానిస్టేబుల్ కానీ ఎస్ఐ కానీ ఏదైనా కూడా సో కఠోర దీక్ష అంటే ఒకప్పుడు కంటే ఇప్పుడు చాలా జాబ్ సాధించడం అనేది కఠోర దీక్షలాగా చదవాలి. కఠోర దీక్షలాగా చదివితేనే జాబ్ సాధించగలం. సో మామూలుగా వన్ ఒక గంట రెండు గంటలు చదివితే వచ్చే అవకాశం లేదు. దాన్ని చదవాలి, పరీక్షలు రాయాలి, మరియు దాన్ని మళ్ళీ మళ్ళీ చదవడం, రిపీట్ చేయడం, తర్వాత టెస్ట్ రాయడం, మామూలుగా ఈ విధంగా ఇట్లా చేసినప్పుడే మనము సో జాబ్ సాధించడంలో మంచి మంచి జాబ్ సాధించే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. లేదా సాధారణంగా ఒకటి రెండు గంటలు చదివితే సో రాకపోయే అవకాశం ఉంది. కాబట్టి ఎక్కువ గంటలు చదవండి, ఎక్కువ కృషి చేయండి, తప్పకుండా జాబ్ వస్తుంది. ఓకేనా? Thank you to all.